Welcome to our channel. రేపు ఎంతో విశేషమైనటువంటి మౌని అమావాస్య, 70 ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి యొక్క అమావాస్య మహాయోగంతో నిండి ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. దీని ఫలితంగా ఈ యొక్క రాశుల వారికి అదృష్టం పట్టబోతూ ఉంది. మాఘమాసంలో కృష్ణపక్షంలో వచ్చే యొక్క అమావాస్యకి మౌని అమావాస్య అంటారు. రేపు 9వ తేదీన వస్తుంది. ఈ రోజు పవిత్ర స్నానాలకు, దాన ధర్మాలకు అధిక ప్రాముఖ్యత ఉంది. పవిత్ర నదుల్లో స్నానం చేయటం వల్ల మోక్షం లభిస్తుందని, జీవితంలో అన్ని బాధలు, అవరోధాల నుంచి విముక్తి లభిస్తుందని చెప్తూ ఉంటారు. ఈ యొక్క అమావాస్య మరింత ప్రత్యేకత ఉంది. సర్వార్థ సిద్ధి యోగము, వినాయక అమృత హంస మాలవ్య వంటి రాజయోగాలు ఏర్పడతాయి. ఈ యొక్క అమావాస్య మకర రాశిలో పంచగ్రహ యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగము అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వినాయక అమృత్ హంస మాలవ్య యోగము సర్వసిద్ధ సిద్ధి యోగంతో కలవటం వల్ల ఈ యొక్క యోగం ఏర్పడింది. ఈ యొక్క యోగము అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజు ఈ అమావాస్య రోజున గోమాతకి 2 కలిపి తినిపించడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. గోమాతలో లక్ష్మీదేవి కొలువే ఉంటుంది. రేపు శుక్రవారంతో కూడినటువంటి యొక్క అమావాస్య రోజున లక్ష్మీదేవితో సమానమైనటువంటి గోమాతకు ఉడకబెట్టినటువంటి శనగలలో బెల్లాన్ని కలిపి తినిపించడం వల్ల మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఈరోజు శుచిగా స్నానం ఆచరించి లక్ష్మీదేవిని పూజించి గోమాతకు ఈ విధంగా తినిపించి గోవు యొక్క చెవిలో మీ యొక్క కష్టాలను చెప్పుకున్నట్లయితే ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం మీపై తప్పకుండా ఉంటుంది. మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఎంతో విశేషమైనటువంటి ఎన్ని యోగాలతో వచ్చినటువంటి యొక్క అమావాస్య రోజు ఈ విధంగా చేయండి, మీ జీవితమే మారిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.